Hi friends, welcome to Farmer Junction YouTube channel. ఈరోజు మేము ముందుకు ఒకసారి కొత్త వీడియోతో వస్తున్నానండి. రెంటచింతల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లాలో నిర్వహించే ఎడ్ల పోటీలండి. రెంటచింతల గ్రామంలో కానుకమాత తిరణాల సందర్భంగా ఎడ్ల పోటీలు నిర్వహించారండి. అనగా ఈరోజు 31వ తారీఖు న్యూ కేటగిరీ విభాగం నిర్వహించారండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి ఇవి. సిద్ధి మల్లేశ్వర్ గారి న్యూ కేటగిరీ గిత్తలండి. రెంటచింతల గ్రామానికి న్యూ కేటగిరీ విభాగం ఆడడానికి వచ్చాయండి. సిద్ధి మల్లేశ్వర్ గారి న్యూ కేటగిరీ గిత్తలండి ఇవి. మంచి ప్రదర్శన ఇస్తాయండి జత. మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.